రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి మైలవరపు నాగమణి గారు విచ్చేశారు. వారు త్రి జగద్గురు పీఠం వారసురాలుగా, చైర్మన్గా సనాతన ధర్మ పరిరక్షణకై పాటుపడుతున్నటువంటి మహామనీషి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి కొన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి నాగప్రతిష్టల గురించి, వారి అనుభవాలు, వారు చేస్తున్నటువంటి త్రి జగద్గురు పీఠంలో కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్కారం అండి. చాలా సంతోషం మీ మీడియాకి ఇలా నేను రావటం అనేది. ముందుగా మీ మీడియా శ్రీ రామరాజ్యం మీడియా సభ్యులందరికీ నా శుభాకాంక్షలు. త్రిపురపీఠం నుంచి మీ అందరికీ మా ఆశీస్సులు.
కృతజ్ఞత అమ్మ. అమ్మ, ఇప్పుడు మీ త్రి జగద్గురు పీఠ వారసురాలుగా, చైర్మన్గా మీరు బాధ్యతలు కొనసాగిస్తున్నారు. అలాగే సనాతన ధర్మ పరిరక్షణకై మీరు పాటుపడుతున్నారు. అయితే ఎంతోమంది నాగ సర్పదోష బారిన పడిన వారు, సంతానం లేక చాలామంది మీ దగ్గరికి వచ్చి ఉంటారు, అక్కడ నాగప్రతిష్టలు చేసి ఉంటారు. అయితే వాళ్ళ భక్తుల యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి? అంటే మాకు ఇలా జరిగింది, ఇలా ప్రతిష్ట చేశాం, మాకు మంచిగా అయిందని ఎంతోమంది వచ్చి మీతో చెప్పారా? అటువంటి కార్యక్రమాల గురించి చెప్పండి, అక్కడ జరిగే కార్యక్రమాల గురించి మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి.
మంచిదండి. వాళ్ళ అనుభవాలే కాదు, నా అనుభూతులు కూడా మీతో నేను పంచుకుంటాను. 2018 మార్చి 30 నుంచి మనం అక్కడ గండభేరుండ నరసింహస్వామి వారి శక్తిని వినియోగించుకుని మన నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేస్తున్నాం.
పల్నాడు జిల్లా,
అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, మాదిపాడు గ్రామ శివారులో ఉన్న త్రిరుద్రపీఠంలో. ఇది కృష్ణానదీ తీరం. ఉత్తర వాహిని కృష్ణానది ప్రవహించటం, అనేక మంది మహర్షులు అక్కడ జపతపాదులు చేయటం, గురువుగారు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు అనేక లక్షల జపం చేయటం, పవిత్ర భూమి. ముందు
అక్కడ లక్షల జపాలు జరిగినాయి అన్నట్టు.
అవును, భరద్వాజ మహాముని సంచరించి తపస్సు చేసిన వేదభూమి కృష్ణానదీ తీరం. ఉత్తర వాహినిగా కృష్ణ ప్రవహించడం అనేది, ఎదురుగా వేదాద్రి నరసింహస్వామి విరాజిల్లటం,
వేదాది లక్ష్మీ నరసింహస్వామి.
ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేని గండభేరుండ నరసింహస్వామి ఈ త్రిజగద్గురు పీఠంలో విరాజిల్లటం ఆ క్షేత్రానికి ముందు విశేషం. ఎందుకు ఇంత మంచి ఫలితాలు అక్కడ జరుగుతున్నాయి అని. నాగప్రతిష్ఠా కార్యక్రమాలు అనేవి ఎక్కడ పడితే అక్కడ చేయకూడదండి.
అంటే మేడం, ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందినటువంటి, ఎక్కడ లేనటువంటి ఇది ఆలయం కదా గండభేరుండ లక్ష్మీ నరసింహ. గండభేరుండ లక్ష్మీ నరసింహస్వామి అంటే ఆ విగ్రహంలో ఉన్న ప్రత్యేకత ఏంటి?
గండభేరుండ పక్షి మొహంతో స్వామి ఉండటం, నరసింహస్వామి అనేవారు గండభేరుండ పక్షి ఆ మొహంతో ఉండటం అన్నమాట.
గండభేరు పక్షి పేరే గండభేరుండ పక్షి.
అది తర్వాత కొద్దిగా మాట్లాడుకుందాము. ఇప్పుడు ఆ శక్తి, ఆ పవర్ అనేది ఆ భూమికి ఉంది, ఆ క్షేత్రానికి ఉంది.
ఓకే.
ఒకటి నదీ తీరం, ఒకటి గండభేరు నరసింహస్వామి సన్నిధి, అనేక మంది ఋషులు అక్కడ తపస్సు చేయటం, గురువుగారు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు అనేక లక్షల జపం చేసి తపం చేసి యజ్ఞయాగాది క్రతువులు చేయటం, ఆ క్షేత్రానికి అంత పవరు, అంత శక్తి.
తర్వాత రీసెంట్గా మనం చెప్పాను కదండి, 2018 నుంచి మన నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేస్తున్నామని, చేస్తున్నాం, ఆచరిస్తున్నాము. అది గండభేరుండ నరసింహస్వామి వారి యొక్క ఆదేశమే నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయమంటాం కూడా. అయితే మనం చేస్తున్నాము, రిజల్ట్స్ అనేవి మామూలుగా వస్తున్నారు భక్తులు, చేస్తున్నాం. కానీ నాకు కూడా అనుభవంలోకి రావాలి కదా కార్యక్రమం చేస్తున్నాము అంటే.
అవును.
తర్వాత 2018 తర్వాత మీరు ఎవరైతే సంతానం లేరో వాళ్ళు వచ్చి మనకి మళ్ళీ విశేషాలన్నీ వాళ్ళు మనకి చెప్పాలంటే మేము 2 సంవత్సరాలు పడుతుంది ఎవరైనా మనకి విశేషాలన్నీ తిరిగి ఫలితాలు ఎలా ఉన్నాయని మనం కూడా తెలుసుకోవాలంటే 2 సంవత్సరాలు పడుతుందని మేము కూడా అనుకున్నాము. అలాగే నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి సంతానం లేదు, ముఖ్యంగా సంతానం లేని వాళ్ళకి హయ్యెస్ట్ 22 సంవత్సరాలు పెళ్ళి వచ్చిన వాళ్ళకు కూడా వెంటనే 10 నెలలకే కమల పిల్లలు పుట్టడం.
22 సంవత్సరాలు.
ఎక్కువగా కమల పిల్లలే, మనం జంటనాగుల విగ్రహం అండి అక్కడ ప్రతిష్ఠ చేయించేది. ఎక్కువగా అందరికీ కమల పిల్లలే పుట్టడం, వెంటనే రిజల్ట్స్ రావటం. వాళ్ళు హాస్పిటల్ చుట్టూతా తిరిగి నానా వైద్యాలు చేసుకుని విసిగి వేసారిపోయి ఉన్న టైంలో కూడా మన క్షేత్రానికి వచ్చి నాగప్రతిష్ఠ చేసుకోవటం వల్ల వెంటనే సంతానం అందటం అనేది ఒక విశేషం. వాళ్ళందరికీ మళ్ళీ మన క్షేత్రంలో అన్నప్రాసనలు, పుట్టు వెంట్రుకలు, అక్షరాభ్యాసాలు. రీసెంట్గా అయితే 3 సంవత్సరాల బాబుకి రీసెంట్గా అక్షరాభ్యాసం చేయటం కూడా జరిగిందనమాట. చెవులు కుట్టడం, ఇట్టా విశేష కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ వాళ్ళు వచ్చి ఆచరించుకోవటం జరిగింది. మరి ఆ యొక్క నాగప్రతిష్ఠా ఫలితాలు అంత అద్భుతంగా ఉండబట్టే వాళ్ళు మళ్ళీ ఈ కార్యక్రమాలకన్నీ తిరుపతి పీఠానికి రావటం, ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవటం, వాళ్ళు మనకి చెప్పటం జరుగుతుంది. అలాగే వివాహ విషయాల్లో సంబంధాలు కుదరని వాళ్ళకి ఆ వారం రోజులే సంబంధం కుదరటం, వెళ్ళిన మూడో రోజే సంబంధం కుదరటం, వాళ్ళు మంచిగా వివాహం చేసుకోవటం అనేది ఇది వాళ్ళు చెప్పిన విషయం. మళ్ళీ వాళ్ళు పసుపు బట్టలతో మళ్ళీ క్షేత్రానికి వచ్చి వాళ్ళ నాగేంద్రుడికి వాడు దర్శనం చేసుకోవటం, మళ్ళీ పూజాది కార్యక్రమాలు చేసుకోవటం. తర్వాత ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేక, అసలు మాటలు లేక కొన్ని సంవత్సరాల నుంచి విడిపోయిన వాళ్ళు కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమం ఆచరించుకున్న తర్వాత మళ్ళీ మేము కలిసాము, అందరం బాగున్నాము, దానికి ఒక సమయం సందర్భం వచ్చింది, వివాహం జరిగింది, ఆ వివాహంలో మేము కలిసాము అని చెప్పటం. రీసెంట్గా నాకైతే ఒక తల్లిదండ్రి ఎందుకో కూతురుతో అల్లుడితో వివాదం వచ్చింది. వాళ్ళు మాట్లాడుకోలేదు, 10-15 ఏళ్ళు మాట్లాడుకోలేదు. అయితే ఈ కూతురు బిడ్డకి అంటే వీళ్ళ మనవరాలికి వివాహం కుదిరింది. ఆ వివాహం కుదిరిన సందర్భంగా వాళ్ళు శుభలేఖ తీసుకొని వచ్చి ఈ తల్లిదండ్రికి ఇచ్చి, రండి వివాహానికి అని పిలవటం ద్వారా వీళ్ళు మళ్ళీ ఆ వివాహానికి వెళ్ళి మళ్ళీ అందరి కుటుంబ సభ్యులందరూ ఒకటిగా అయ్యారు. ఈ వాళ్ళు వచ్చి పిలుస్తారని తెలియని సందర్భంలో అంత క్రితం 3 రోజుల ముందే నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకుని వెళ్ళారు ఈ పెద్దవాళ్ళు, ఈ భార్యాభర్తలు ఇద్దరు. వెళ్ళిన 3 రోజులకే కూతురు నుంచి పిలుపు రావటం, అల్లుడు కూతురు ఇంటికి స్వయంగా వాళ్ళే రావటం, ఈ మనవరాలి వివాహంలో పాల్గొనటం, ఇవన్నీ జరిగింది. వాళ్ళు మళ్ళీ ఈ వివాహ కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయి ప్రశాంతంగా మళ్ళీ ఒక నెల 15 రోజులు 2 నెలలకి మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ రెండో నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటం కూడా జరిగింది. అట్లా చాలా అండి, చాలా విషయాలు. అట్లాగే విదేశానం వెళ్ళాలనుకున్న వాళ్ళకి వెంటనే వీసా రావటం, వాళ్ళు విదేశం వెళ్తున్నాము మాకు వెంటనే వీసా వచ్చిందని మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళ నాగేంద్రుడు పూజ చేసుకుని వెళ్ళే ముందు ఒక 2 రోజుల ముందుగా వచ్చి నాగేంద్రుడికి పూజ చేసుకుని ఇట్లా మాకు వచ్చిందమ్మా రాదనుకున్నది అని వాళ్ళు చెప్పటం.
వెళ్ళామంటున్నా.
దాయాదుల నుంచి ఆస్తులు, అత్తగారు మామగారు పెద్దల నుంచో రావు అనుకుని నీళ్ళు వదిలేసుకున్న ఆస్తులు కూడా ఈ నాగప్రతిష్ఠా కార్యక్రమం ఆచరించిన తర్వాత ఎంతలో కొంత మాకు ఆస్తి వచ్చింది అని చెప్పటం. ఎవరికైనా మనం అప్పు ఇచ్చున్నాం డబ్బులు, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం రావనుకుని మనం నీళ్ళు వదిలేసుకుని ఆస్తి వదులుకున్న సందర్భంలో కూడా 1 లక్ష ఇవ్వాల్సి వస్తే కనీసం ఒక 50,000 తిరిగి వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ కూడా భక్తులు చెప్పటం వల్ల నాకైతే చాలా సంతోషం అండి. ఇంత మంచి రిజల్ట్స్ ఉన్నాయి అనని. ముఖ్యంగా సంతాన విషయంలో ఇప్పుడు ప్రతి జంటకి సంతానమే కదండి ఐడెంటిటీ.
అవునమ్మా.
మా అమ్మగారికి కూడా నేను లేటు సంతానం, 46 ఏళ్ళకు పుట్టాను, పిల్లలే లేరనుకుంది మా అమ్మ. అసలు నేను కడుపున పడ్డానంటే మా అమ్మ నమ్మల. అలా అందుకే నా పేరు నాగమణి. కాబట్టి నేనే నిదర్శనం అని చెప్తున్నాను. అమ్మ ఎన్నో కార్యక్రమాలు చేసింది, చవితి పూజలు చేయటం, పుట్టలో పాలు పోయటం, ఆవిడ కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమం ఆ రోజుల్లో ఆచరించటం, ఇవన్నీ చేయటం వల్లే నేను కూడా పుట్టాను. ఎందుకంటే నా స్వానుభవం నేను చెప్తున్నాను, ఎంత మంచి రిజల్ట్స్ ఉంటాయి అని. నాకు పేరు కూడా నాకు ఊహ తెలిసిన తర్వాత నేను అమ్మని అడిగాను, నాకు ఈ పేరు బాగోలేదమ్మా, నేను మార్చుకుంటాను, ఆ నాగమణి ఏమిటి ప్రపంచంలో దొరకనట్టు ఈ పేరు పెట్టావు నాకని. అప్పుడు అమ్మ చెప్పారు, తప్పమ్మ మార్చుకోకూడదు, నీకు నువ్వు పుట్టక ముందే 18 సంవత్సరాలకు ముందే పూనా జ్యోతిష్యుడు నీకు ఎప్పటికైనా సంతానం ఉందమ్మా, మగపిల్లాడు పుడితే నాగరాజు, ఆడపిల్ల పుడితే నాగమణిని పెట్టుకో, ఇదిగో పుట్టిన బిడ్డకి ఈ తాయెత్తిస్తున్నాను కట్టు, పుట్టినప్పుడు మాయ నాగసొరకాయలో వేసి పాతి పెట్టండి అని చెప్పాడు.
నాగం
అంటే పండితులు చెప్పింది ఎంత నమ్మకము, వాళ్ళు చెప్పింది అక్షరాలు ఎలా నిజమవుతుందంట నేను నిదర్శనం. వాళ్ళు జ్యోతిష్యులే కానీ గురువులే కానీ ఎవరన్నా కానివ్వండి, అది మనం ఆచరించుకుంటే ఎలా ఫలితాలు ఉంటాయని కూడా నేను నిదర్శనం. మా అమ్మ ఆ తాయెత్తు దాచి 18 సంవత్సరాల తర్వాత పుట్టిన నాకు ఆ తాయెత్తుని మా అమ్మ కట్టింది నాకు.
అది నాకు 4-5 ఏళ్ళు వచ్చేదాకా నా చేతికి ఉంది. తర్వాత నీళ్లు పోస్తారు కాబట్టి జీర్ణమైపోయి అది పోయిందనుకోండి. కాబట్టి నేనే నిదర్శనం. అమ్మకి 46 ఏళ్ళు పుట్టాను, నెలసర్లు ఆగిపోయినాయి అనుకుంది. నేను పుట్టానంటే మా అమ్మమ్మ నమ్మల, పురిటి నీళ్ళు పోయటానికి కూడా ఎవరు రాల. కాబట్టి ఇట్లాంటివన్నీ ఉంటాయి. సంతాన విషయంలో త్రిపీఠం నాగప్రతిష్ఠలు పెట్టింది పేరండి. కాబట్టి ఇన్ని మహిమలు, ఇన్ని సత్యాలు ఉన్నాయి. రీసెంట్గా పోయిన నెల 17వ తారీఖున ఒంగోలు నుంచి భక్తులు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారు. 3 రోజుల కార్యక్రమంగా చేశారు, అంటే త్రయాణిక దీక్షగా చేశారు. నాగప్రతిష్ఠకి ఎంత విశేషం బలం ఉందని మన కళ్ళకు రీసెంట్గా జరిగిందనమాట. మనం ప్రతిష్ఠ భక్తులకు వస్తే మన స్టోర్లో ఒక 100-150 విగ్రహాలు స్టోర్ ఉంటాయండి, రెడీ చేసి ఉంచుతాం. అప్పుడప్పుడు తీసుకురావటం కుదరదు కదా. వాళ్ళు కూడా అలాగే వచ్చారు. వాళ్ళకి స్టోర్లోంచి తీసి విగ్రహం ఇచ్చారు. ఇచ్చిన రోజున స్టోర్లోంచి పీఠం దాకా కర్త ఒక్కరే తీసుకెళ్ళిపోయారు. ఎవరైతే ప్రతిష్ఠ చేసుకోదలుచుకున్నారో ఆయన విగ్రహాన్ని ఒక్కరు మోసుకుని వెళ్ళారు. ఆ రోజు జలాదివాసం, ఒక అధివాసాలు చేస్తాం మనం, జలాదివాసం, పుష్పాదివాసం, అధివాసాలు చేస్తాం కదా. ఆ రోజున జలాదివాసంలో ఉంచినప్పుడు ఆయన ఒక్కరే ఉంచారు వేద పండితులతో కూడి. రెండో రోజున చెయ్యాలన్నప్పుడు ఇంకొక అధివాసంలోకి, ధాన్యాధివాసంలోకి మార్చాలన్నప్పుడు స్వామిని లేపటం కష్టం అనిపించింది. అయితే ఆయన అనుకున్నారు, నేనైనా భ్రమపడుతున్నానేమో అని అనుకున్నారు. మూడో రోజున అదే విగ్రహాన్ని ముగ్గురు పట్టాల్సి వచ్చింది. నాలుగో రోజున నలుగురు పట్టవలసి వచ్చింది. ఐదో రోజు ప్రతిష్టకి ఈ నలుగురు పట్టినా కూడా ఈ విగ్రహం ఆగలేదు, కుంగిపోతున్నారు. మరి ఇంత మహత్తరం, ఇంత శక్తి ఎక్కడదండి? నాగప్రతిష్టకి ఇంత వైభవం లేకపోతే ఆ విగ్రహం 3 రోజుల్లో అంత బరువు ఎట్లా ఎక్కుతుంది కదా.
అంత బరువు ఎట్లా ఎక్కుతుంది? అది కూడా కరెక్ట్, వాస్తవమే కదా.
కాబట్టి ఏదో కదండి, ఒక వేదమంత్రానికి ఈ విగ్రహం జోడిస్తే ఆ చేసే కార్యక్రమాన్ని చేయించుకునే వాళ్ళకి ఎంత పరిపూర్ణత ఉందో, చేసే వాళ్ళకి ఆ వేద పండితులకి ఎంత పరిపూర్ణత ఉందో అంత నిదర్శనం ఈ విషయం.
శక్తి ఏదో ఉంది.
కాబట్టి ప్రతిష్టా కార్యక్రమాలు దగ్గరుండి నేను ఆచరింపచేసేదాన్నే తప్ప భక్తులు వాళ్ళందరూ వాళ్ళకి వాళ్ళు ఈ విషయం చెప్తుంటే నాకు కూడా చాలా అద్భుతం అనిపిస్తుందండి, నాకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఒక యోగమాయ అనుభవిస్తున్నాం కానీ సందేహాలు సందేహాలు సందేహాలు. కాబట్టి వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ఎంత ఆనందించారు, ఎంత మహత్తర కార్యక్రమం చేసుకున్నామమ్మా మేము ఇక్కడికి వచ్చి అని వాళ్ళు ఆనందించి చెప్పటం వల్ల నేను కూడా అసలు నిజమా అనని నేను కూడా అనుకుని వాస్తవం అని నా కళ్ళ ముందు కనపడుతుంటే ఇంత అద్భుతాన్ని నేను కూడా చూడగలిగాను.
నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఇట్లా ఈ బారిన నాగ సర్ప దోషాల బారిన పడడం వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలు వింటుంటే మీకు ఇంకా ఆనందం అనిపిస్తుంది.
అవునండి, అవునండి, విశేష స్పందన ఉంది. లేదే మళ్ళీ మళ్ళీ భక్తులు వచ్చి, ఒకటి కాదు ఒకే కుటుంబంలో వాళ్ళు, మేము 11 ప్రతిష్టలు చేసాం ఒక కుటుంబంలోనే. భార్యాభర్తలు ఇద్దరు ప్రతిష్ఠ చేసుకుంటూ కొడుకు కూతురు చేత చేయించుకున్నారు ఒకేసారి 4 4 ప్రతిష్టలు. అట్లాగే తాత, తండ్రి, మళ్ళీ మనముడు, ఇలా మూడు తరాల వాళ్ళు ప్రతిష్ఠ చేసుకోవటం కూడా నేను చూశాను. మరి ఆ రోజు మొదలుపెట్టి ఒక్క ప్రతిష్ఠ మొదలుపెట్టి వాళ్ళ 1800 నాగాల ప్రతిష్టలు జరిగినాయి. మళ్ళీ వాళ్ళే వాళ్ళే వచ్చి ఒకరికొకళ్ళు చెప్పుకుని చేసుకుంటున్నారు అంటే విశేష ఫలితాలు ఉండబట్టే కదా కదా.
అంతే కదా, అంటే యథార్థంగా అలా జరుగుతుంది కాబట్టి వాళ్ళు చెప్పుకుంటారు.
అవునండి, చాలా ఆనందిస్తారు. నాకు వెళ్ళేటప్పుడు కూడా చాలా ఆనందంతో చెప్తారు, ఇంత అద్భుతమైన కార్యక్రమం మీరు చేయిస్తున్నారమ్మా, ఏదో విగ్రహం తీసుకొచ్చి మా చేతిలో పెట్టేసి ఏదో చేయించి పంపించేస్తాం అనుకుంటున్నారు. చూస్తున్న కొద్దీ నాగప్రతిష్ఠ కార్యక్రమం మొదలైన దగ్గర నుంచి చూస్తున్న కొద్దీ ఇంకేం చేయిస్తారు ఇంకేం చేయిస్తారని ఆసక్తితో మేము చూసాము అని వాళ్ళు చెప్పటం కూడా నాకు చాలా ఆనందం అండి. యథావిధి కార్యక్రమం ఉంటుంది. ముందు ప్రాతకాల ప్రదక్షిణాలు చేయించి, తర్వాత స్వామివారికి సూర్య నమస్కారాలు చేయించి, సాక్షాత్తు తర్వాత అక్కడ క్షేత్రపాలిక అంకమ్మ తల్లి ఉంటుంది, ఆవిడకి పసుపు కుంకుమ సమర్పించి అక్కడ నైవేద్యం పెట్టి, తర్వాత గురుదేవుల దగ్గరికి వెళ్ళి వారికి నమస్కారం చేసుకుని వారి యొక్క ఆశీస్సులు తీసుకుని మనం తిరిగి పీఠానికి వస్తాం. వచ్చిన తర్వాత అప్పటికి మండపారాధనలు అన్నీ సర్ది ఉంచుతారు. మండపారాధన అంటే ఒక తెల్ల టవల మీద బియ్యం పోసి కలశము, వాటికి సాధన సామాగ్రి, ఒక్క ఖర్జూరకాయ, పూలు, పళ్ళు ఇవన్నీ సర్ది రెడీగా ఉంచుతాము మేట్ల మీద. అక్కడికి వచ్చిన తర్వాత పీఠంలోకి వస్తారు. గురుదేవుల దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు గండపేట నరసింహస్వామికి యథావిధిగా పూజాది కార్యక్రమాలు చేసేసుకుని అక్కడ ధూపదీప నైవేద్యాలు పెట్టుకుని తర్వాత మండపారాధన దగ్గరికి వస్తారు. మండపారాధన దగ్గరికి వచ్చినప్పుడు ఎవరెవరు ఏ కోరికతో ఈ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేసుకుంటున్నారో అది తెలుసుకుని మనం వ్యక్తిగత సంకల్పం, మహాసంకల్పం. మహాసంకల్పం అంటే నాగప్రతిష్ఠా కార్యక్రమం అనేది మనం పురాణాల్లోంచి ఇతిహాసాల్లోంచి తీసుకుని చేసే కార్యక్రమం, పవిత్రమైన కార్యక్రమం. దానికి ఒక సంకల్పం ఉంటుంది. వ్యక్తిగత సంకల్పం అంటే మీరు సంతానం కోసమా లేకపోతే వివాహం కోసమా దేనికోసం చేసుకుంటున్నారని వ్యక్తిగత సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చెప్పి ఆ మండపారాధన దగ్గరే గణపతి పూజ, నవగ్రహ పూజ, నవనాగుల ఆరాధన, కలశారాధన, రక్షాబంధన, ఇవన్నీ చేస్తారు. చేసిన తర్వాత బింబశుద్ధి చేస్తారు. ఇప్పుడు స్టోర్లోంచి తీసిన నాగ బింబం అప్పటి వరకు ఒక శిల్పి చేత మలచబడి వస్తుంది. అప్పటి వరకు అది నాగడు విగ్రహం బొమ్మ
ప్రాణప్రతిష్ఠ చేయాలి ఇప్పుడు.
చెయ్యాలి కాబట్టి బింబశుద్ధి అంటారు. ఏదైతే కలసం మనం ఈ మండపారాధన దగ్గర పెట్టి నవనాగుల ఆరాధన చేస్తామో ఆ కలశంలోని జలాలు తీసుకుని ఈ నాగేంద్రుడికి ప్రాణప్రతిష్ఠ చేయటం ద్వారా, రక్ష కట్టడం ద్వారా అక్కడ జలాదివాసం, క్షీరాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, శయ్యాదివాసం, అధివాస కార్యక్రమాలు చేసుకుని స్వామివారిని అట్లా వేడుగ్గా పండగగా అక్కడ చేసుకున్న తర్వాత శివుడికి రుద్రాభిషేకమే చేయిస్తారు. ఈ కార్యక్రమంలోనే శివుడికి మహారుద్రాభిషేకం చేయించడం జరుగుతుంది. తర్వాత అది స్వామివారు అట్లా పుష్పాదివాసంలో ఉండగా మనం హోమానికి వస్తాం. హోమంలో మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నాగేంద్రుడికి, నవగ్రహాలకి, ఎవరైతే ఏ ఏ నక్షత్ర ఆ నక్షత్రాలకి, ఏ ఏ గ్రహాలతో ప్రజెంట్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఆ గ్రహాలకు కూడా మనం హోమ హవిస్సులు వేసుకుని హోమ కార్యక్రమం జరిగిన తర్వాత ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఘట్టంలో ప్రతిష్టా కార్యక్రమం చేసుకుని తిరిగి పీఠానికి వచ్చి అయ్యగారి ద్వారా మనం ఆశీస్సులు తీసుకుంటాం. దాంతో కార్యక్రమం పూర్తవుతుందండి. అక్కడే ప్రసాద వితరణ ఉంటుంది. ఈ కార్యక్రమం ఉదయం తెల్లారుజామున మనకి 5 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం టైంను బట్టి ప్రతిష్టా కార్యక్రమాలు జరిగేదాన్ని బట్టి మనం 3 దాకా కూడా ఇది కొనసాగుతుంది.
మీ పీఠానికి, శ్రీ జగద్గురు పీఠానికి, త్రీ జగద్గురు పీఠానికి రావాలనుకునే భక్తులు ఎలా రావాలి? రవాణా సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
మంచిదండి. మనం అందరికీ సెంటర్లోనే ఉన్నాము. హైదరాబాద్ నుంచి మనకి 210 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వయా జగ్గయ్యపేట మీదుగా ముత్యాలు చేరుకుని అక్కడ నది దాటి అవతలకు వస్తే మాదిపాడు విలేజ్ ఉంటుంది. ఆ మాదిపాడు విలేజ్లోనే త్రియుధుడి పీఠం ఉంటుంది. పులిచింతల డ్యాము ప్రాజెక్టు మీదుగా రావచ్చు, కోదాడ నుంచి రావచ్చు, జగ్గయ్యపేట నుంచి కూడా రావచ్చు, కోదాడ నుంచి చీలు కూడా రావచ్చు. వరంగల్లు, హైదరాబాదు, ఖమ్మము, తర్వాత మనకి కరీంనగరు, ఈ సైడ్ నుంచి, ఈ తెలంగాణ ప్రాంతం నుంచి అట్లా జగ్గయ్యపేట మీదుగా చేరుకోవచ్చు. ఇంకొక విధానం ఏంటంటే వయా మన నల్గొండ, మిర్యాలగూడెం, పిడుగురాళ్ళ, ఆ తర్వాత మనం సత్తెనపల్లి మీదుగా సత్తెనపల్లి వచ్చి సత్తెనపల్లి నుంచి రూటు చీలి మాదిపాడు గ్రామానికి నాగప్రతిష్ఠకి మనం చేరుకోవచ్చు. అలా మనకి ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఈ వీలుంది. అలాగే ఎవరైనా పక్కన మన కర్ణాటక నుంచి కానీ, కేరళ నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ అలా రావాల్సిన వాళ్ళు నరసరావుపేట చేరుకుని, నరసరావుపేట నుంచి ట్రైన్లో కానీ బస్సులో కానీ ఇక్కడ చేరుకోవచ్చు. కార్లో వచ్చే వాళ్ళకు కూడా ఇదే విధానం. ట్రైను రూట్ ఉంది, నరసరావుపేట దాకా ఉంది. నరసరావుపేటలో దిగి సత్తెనపల్లి బస్సులో వచ్చి అక్కడి నుంచి మాదిపాడు సత్తెనపల్లి నుంచి ప్రతి ముప్పావు గంటకి మాదిపాడు నెంబర్ ఆఫ్ బస్సులు ఉన్నాయి. పీఠం ముందే దిగుతాయి, ఎక్కడికి నడవాల్సిన పని కూడా లేదు. అదే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి సరైన రైలు అంటే మనకి మధ్యాహ్నం 11:30కి ఉన్న శబరి అండి.
ఎక్కడి నుంచి బయలుదేరుతుంది మేడం?
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. ఆ శబరి రైలుకి వస్తేనే టైం టు టైం పీఠానికి వస్తాం. శబరి ఎక్స్ప్రెస్ 4:15, 4:30 లోపు సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి చేరుకుంటుంది. అక్కడి నుంచి ఆటోలో మనం తాలూకా సెంటర్కి వస్తే అక్కడ తాలూకా సెంటర్ దగ్గర మాదిపాడు బస్ షెల్టర్ ఉంటుంది. ఆ షెల్టర్లో మనం బస్ ఎక్కితే 60 రూపాయలు టికెట్తో మనం క్షేత్రంలో దిగచ్చు. మనకి సికింద్రాబాద్ నుంచి రైలుకి 110 రూపాయలు టికెట్ తీసుకుంటారు. 150తో హైదరాబాద్ నుంచి ఎవరైనా అక్కడ చేరుకోవచ్చు. తర్వాత ఒరిస్సా బార్డర్ నుంచి వచ్చేవాళ్ళు వయ్యా విజయవాడ, గుంటూరు మీదుగా లేకపోతే అమరావతి మీదుగా మన పీఠానికి చేరుకోవచ్చు. అందరికీ మనం చేరువలోనే, అందరికీ సెంటర్ పాయింట్లోనే ఉన్నాము. ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల నుంచి, ఇటు కర్ణాటక, మహారాష్ట్ర, బీహారు, ఉత్తరప్రదేశ్, విదేశాల ప్రతిష్టలు, విదేశాల్లో కూడా మేము ఆన్లైన్లో ప్రతిష్టలు చేయటం జరుగుతుంది. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇట్లా విదేశ కర్తలు ఎవరు రాకపోయినా కూడా వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కర్తలుగా ఇక్కడ వాళ్ళ తరపున ఎవరినైనా కూర్చోబెట్టి ఆన్లైన్లో ప్రతిష్టలు కూడా చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి అందరికీ మనం సెంటర్ పాయింట్లోనే ఉన్నాము. ఇది ఇప్పుడు పల్నాడు జిల్లా అయిందండి, ఆంధ్రప్రదేశ్, మాదిపాడు గ్రామం, నాగప్రతిష్ఠ త్రియోధురి పీఠం. ఫోన్ నెంబరు 9030218866గా ఇది ఉంది. కాబట్టి ఎవరైనా కూడా మీరు ఈ నాగప్రతిష్ఠ పుణ్య కార్యక్రమం ఆచరించుకోవాలనుకుంటే తప్పకుండా ఈ అడ్రస్తో మీరు పీఠాన్ని చేరుకోవచ్చు. ఎవరైనా సరే నాగప్రతిష్ఠ కార్యక్రమం అప్పుడప్పుడు చేయరు, వస్తే ఒక 5 రోజుల ముందుగా ఫోన్ ద్వారానే వాట్సాప్లో మీ గోత్రము, వివరాలు అన్నీ పెట్టి బుకింగ్ అనేది చేయించుకోవాలి. చేయించుకుంటే నాగప్రతిష్ఠ కార్యక్రమం యథావిధి కార్యక్రమం చేయిస్తారు. నాగప్రతిష్ఠ కార్యక్రమం ఏవైనా సమస్యలు ఉంటేనే, లేకపోతే అవసరాలకే, ఈతి బాధలకే చేయించుకోవాలనేది అపోహ. నాగప్రతిష్ఠ కార్యక్రమం అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తితో, నాగేంద్రుడి మీద ఇష్టంతో భక్తితో ఇది ఒక ధర్మాచరణ పుణ్య కార్యక్రమం ఎవరైనా చేసుకోవచ్చండి. దంపతులుగా కానీ ఎవరికి వాళ్ళుగా కానీ ఈ పుణ్య కార్యక్రమాన్ని ఆచరించుకోవచ్చు. అనేక మంది భక్తులు మా పరిస్థితులన్నీ బాగున్నాయి, మా మంచి కుటుంబం మాది, మాకు ఎటువంటి సమస్యలు లేవు, కానీ మేము నాగేంద్రుడి మీద, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తితో మీ కార్యక్రమం చేసుకోవటానికి వచ్చామని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి ఎవరైనా ఇది ధర్మాచరణ పుణ్య కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు ఆచరించుకోదగ్గ మహత్తరమైన కార్యక్రమం.
చాలా ధన్యవాదాలు మేడం గారు. అంటే సర్పదోషం పడని వారంటూ ఉండరు, ఏ సమస్య అయినా కానీ సర్పదోషంతో లింక్ అయి ఉందని ఇప్పుడు మీరు చెప్పిన మాటలు వింటే తెలుస్తుంది. కాబట్టి పూర్తి వీడియో ఎవరైనా సర్పదోషాన్ని పడిన వారే కానీ, సంతానాలు ఏమే కానీ, ఇంట్లో భార్యాభర్తల సఖ్యత లేకున్నా, ఎటువంటి కష్టాలున్నా నాగప్రతిష్ఠ చేయడానికి ప్రత్యేకమైనటువంటి క్షేత్రం అంట శ్రీ జగద్గురు పీఠం పల్నాడు జిల్లా మాదిపాడులో ఉంది. మేడం గారు చెప్పినట్టుగా వచ్చేవారు ఉంటే వచ్చి పల్నాడుకు మన మాదిపాడు గ్రామంలో ఉన్నటువంటి గండభేరుండ లక్ష్మీనరసింహస్వామి స్వామిలో నాగప్రతిష్ఠ చేసుకుంటే వాళ్ళ యొక్క దోషాలు పోతాయని మేడం గారు చెప్పారు. చాలా సంతోషం మేడం.
చాలా మంచిదండి.
మరో కార్యక్రమంలో మళ్ళీ మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.